Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నపుంసకత్వానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా అని చెప్పబోతున్నాను. నపుంసకత్వం అంటే మొత్తానికి మగవాళ్ళు ఆడవాళ్ళు కాకుండా కేవలం వారి యొక్క రతి సామర్థ్యం, సంభోగ శక్తి తగ్గిపోవడాన్నే నపుంసకత్వం అంటే ఇంపార్టెన్స్ కింద మనం తీసుకుంటాము. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల వీడియోలు చెప్పడం జరిగింది. మళ్ళీ అయినా కూడా కొత్తగా చూసేవారికి అర్థమవ్వాలనే ఉద్దేశంతో పాత వారిని కూడా దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా నేను ఫస్ట్ నుంచి క్లియర్గా చెప్తూ ఉంటాను. సో ఆల్రెడీ చూసిన వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా, బోర్గా అనిపించవచ్చు, కానీ కొత్తగా చూసే వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి మళ్ళీ నేను మొదటి నుంచి చెప్తాను. సో ఈ ప్రాబ్లం వచ్చేసి ముఖ్యంగా షుగర్ వ్యాధి వల్ల, శరీరంలో వేడి వల్ల, లేకపోతే ఎక్కువగా అలసిపోవడం వల్ల, మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉండడం వల్ల, లేదంటే హార్మోన్స్ సమతుల్యత దెబ్బతినడం వల్ల, ఫుడ్ అంటే junk food, fast food, non veg, drink, alcohol, పొగాకు ఉత్పత్తులు, డ్రగ్స్ ఇలాంటి వాడకాల వల్ల, అంతేకాకుండా ముఖ్యంగా హస్తప్రయోగం ఎక్కువగా చేసే అలవాటు ఉన్న వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ప్రాబ్లము సో ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాబ్లం కనుక ఫేస్ చేశారనుకో, దాన్ని తగ్గించడానికి తప్పకుండా మనము మంచి పథ్యం చేయాల్సి ఉంటుంది, మంచి ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు అని. అయితే ప్రస్తుతానికి ఈ ప్రాబ్లమ్ని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, సో మ్యారేజ్ కాకముందు కూడా చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత స్త్రీ దగ్గరికి వెళ్ళినాక ఫ్లాప్ అవ్వడం అనేది ఏది అన్ని ఎగ్జామ్స్ ఫెయిల్ అయినా ఒకటి ఎత్తైతే, ఇది ఫెయిల్ అయితే మాత్రం ఇంకా తలదించుకో తిరగాల్సిందే. సో ఈ విషయంలో చాలా మంది కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రాబ్లమ్ని తలెత్తకుండా ఏమేం చేయాలి, ఏం చేస్తే మనం ఈ విషయంలో సక్సెస్ అవుతాం అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అయితే ముఖ్యంగా వచ్చేసి మీరు మానివేయాల్సిందల్లా ఏంటంటే ధూమపానము, మద్యపానము, అదేవిధంగా పొగాకు ఉత్పత్తులు ఎవరైనా వాడే గుట్కా, అంబర్ అలాంటి తినే అలవాట్లు ఉన్నా మానివేయాలి. దాంతోపాటుగా వేడికి వచ్చేటి అంటే పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, అదేవిధంగా ఆలుగడ్డ, వంకాయ, సో ఇవన్నీ మానివేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా నాన్ వెజ్, చేపలు, చికెను, ఓకేనా, మటను, ఎగ్స్ ఫ్రై ఇలాంటి అన్నీ కూడా మానివేయాలి. మరి ఏం తినాలి అంటే కేవలం కూరగాయలు తినాలి, మజ్జిగ ఎక్కువగా వాడుతూ ఉండాలి. నేను ఒక మంచి సలహా ఇస్తాను ఏంటంటే రోజుకు 2 లీటర్ల మజ్జిగ, అందులో ఒక నిమ్మకాయ పిండుకొని రోజుకు 2 లీటర్లు కనుక తాగుతూ ఉంటే మీ శరీరంలో వేడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అయితే లైంగిక సామర్థ్యం అనేది తగ్గుతుంది అని మీకు అనుమానం వచ్చినప్పుడు కూడా మీ ఫుడ్ అనేది కంట్రోలింగ్ చేస్తూ ఉంటే మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. సో వైవాహిక జీవితాన్ని హ్యాపీగా ఆనందంగా గడపడానికి రతి అనేది చాలా ఇంపార్టెంట్. సో కొంతమంది ఈ విషయంలో చాలా వరకు ఫెయిల్ అవుతున్నారు అనే ఉద్దేశం గురించి నేను ఈ వీడియోస్ ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మీరు స్టార్టింగ్ స్టేజ్లో కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉన్నట్లయినా, లేదంటే మ్యారేజ్ కాకుండా కూడా ఇలాంటి ఇబ్బంది ఫేస్ చేస్తున్న వారికైనా ఏదో ఒక విషయం ఖచ్చితంగా మీకు సింక్ అవుతుందనే ఉద్దేశం కొద్దీ ఇవన్నీ క్లియర్గా చెప్తూ ఉంటాను నేను. సో ఆ చిట్కా ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు క్లియర్గా చెప్పబోతున్నాను. చాలా చాలా సింపుల్ చిట్కా and very effective and powerful చిట్కా. సో దీనికి కావాల్సిందల్లా ఏంటంటే కురసాని వాము. ఇది మనకు మార్కెట్లో లభిస్తూ ఉంటుంది. కిరాణా షాప్లో కానివ్వండి, లేదంటే మామూలుగా సూపర్ మార్కెట్లో కూడా ఇది లభిస్తుంది. మంచి ఓమని తీసుకోండి, ఒక చెంచాడు ఓమ తీసుకోండి, అంతే సమానంగా ఒక చెంచాడు నువ్వులు తీసుకోండి. ఈ రెండింటిని సమాన భాగాలు, అదొక చెంచా ఇదొక చెంచా తీసుకొని దీనికి ఏం చేయాలంటే ఒక కోడిగుడ్డును కొట్టి దానిలో పసుపును తీసివేసి, అంటే పసుపచ్చ భాగాన్ని నీళ్ళని తీసివేసి కేవలం తెల్లని సొన మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఈ తెల్లని సొనల ఈ వాము అదేవిధంగా ఈ నువ్వులు ఒక గంట సేపు నానబెట్టి దాన్ని అలాగే తినేసేయాలి. గొంతులన్నీ వేసుకోండి, మీకు తినబుద్ధి కాకపోతే తినేయండి, మీ ఇష్టం. ఏదో విధంగా చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరానికి మంచి బలాన్ని, అదేవిధంగా లైంగిక శక్తిని పెంచుతుంది. మీ పటుత్వాన్ని కూడా ఇది చిట్కా చాలా అద్భుతంగా పెంచుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఎక్కువగా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంది అని బాధపడుతుంటారో వాళ్ళకు కూడా ఇది చాలా సపోర్ట్ చేస్తుంది. అయితే ఈ చిట్కాను ప్రతిరోజు ఉదయం పరికడుపునే చేయాలి. ఈ చిట్కా వాడిన రోజులు మీరు ఖచ్చితంగా నేను చెప్పిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ మానివేయాలి. అంటే నాన్ వెజ్ అలాంటివన్నీ కూడా పూర్తిగా మానివేయాలి. అలా మానివేస్తేనే మళ్ళీ మీ బాడీ మీ కంట్రోల్లోకి వస్తుంది. మీ లైంగిక జీవితాన్ని మీరు మంచిగా ఎలాంటి బాధలు ఎలాంటి అడ్డంకులు లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఆల్రెడీ ఫేస్ చేస్తున్న వాళ్ళు, ఎక్కువగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేరుగా మీరు డాక్టర్ దగ్గరికి కూడా వచ్చి వారి యొక్క సలహాలు సూచనలు కూడా పొందవచ్చును. మా యొక్క Address కూడా మేము క్లియర్గా ఇస్తున్నాము. Dr.T.Narsaiah, RAMU clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఏమైనా సలహాలు కావాలన్నా, చిట్కాలు కావాలన్నా కూడా మా నెంబర్స్ కాల్ చేయొచ్చు. 8328561975, 9703774744. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉంటే మీ వద్ద కూడా మేము మెడిసిన్ని పంపిస్తాము. సో మెడిసిన్ కాస్ట్ కూడా అన్ని ఇంతకుముందు నేను వీడియోలో చెప్పడం జరిగింది. మీ సమస్య తీవ్రంగా ఉండి మీకు బాగా ఇబ్బందిగా ఫేస్ చేస్తున్నట్లయితే కనుక, ఒకవేళ మీరు అంటే మా దగ్గరికి రాలేని పరిస్థితులు, అంటే దూరంగా ఉన్నట్లయితే కనుక మీ వద్దకు మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ని పంపిస్తాము. చాలా అద్భుతమైన మెడిసిన్ పంపిస్తాము. ఎలాంటి ప్రాబ్లమ్స్, సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. కనీసం 3 నుంచి 4 నెలలు వాడుకుంటే మీ లైంగిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పథ్యం మాత్రం పక్కా చేయవలసిందే. సో ఈ కొరియర్ పంపించడానికి చిన్న ఇబ్బందులు ఉంది. డైరెక్ట్గా మీ దగ్గరికి సిఓడి అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు. ఫస్ట్గా ఎవరైతే మెడిసిన్ కావాలి అనుకుంటారో వారు ముందుగా మాకు కాల్ చేసి మా యొక్క అకౌంట్ నెంబర్ తీసుకొని అమౌంట్ వేసిన తర్వాతనే మేము కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని అందరూ గమనించాలి. అయితే చాలామంది ఏమంటారంటే మీరు బిజినెస్ కోసం వీడియోస్ తీస్తున్నారా, లేదంటే మీ బిజినెస్ డెవలప్మెంట్ కోసం అంటే, సో బిజినెస్ డెవలప్మెంట్ అనేది ఒకటి ముఖ్యమే కాదు, మాకున్నటువంటి మా ప్రతిభను గుర్తించి మా దగ్గర నుంచి మెడిసిన్ పొంది మంచి జరగాలి అందరికీ, ఇలాంటి ప్రాబ్లమ్ సాధ్యమైనంత వరకు అందరికీ సాల్వ్ చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేసి నడుపుతున్నాం. దీనికి వస్తున్నట్టు ఆదర అభిమానం అనేది మీరు చూసుకుంటే తెలిసిపోతుంది మా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారని. కొన్ని వందల మందికి మేము ఆన్సర్ ఇస్తున్నాం, కొన్ని వందల మందికి మేము మెడిసిన్ పంపిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని కూడా మేము మొబైల్ ద్వారానే అంటే సెల్ ఫోన్లోనే కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మేము మంచి జరగాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది తప్పించి కేవలం బిజినెస్ మాత్రం కాదు. ఓకేనా? సో అందరూ ఈ విషయాన్ని గమనించండి. దయచేసి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ కానీ ఇచ్చి ఇతరులను ఇబ్బంది పెట్టకండి. మీరు ఇచ్చే ఒక బ్యాడ్ కామెంట్ వేరే వాళ్ళని డిస్కరేజ్ చేస్తుంది. ఆ కామెంట్ చూడకుండా అతను మాకు కాల్ చేస్తే అతనికి మంచి జరిగే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.